Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు ఎవుసం ఎవుసందారుల కార్యక్రమం. రైతన్నలు పంటలేసినప్పటి నుంచైతే ఆ పంట చేతికచ్చేదాకా చేయాల్సిన పనులు, పాటించవలసిన సాగు మెలకువల గురించి ఆయా రంగాల శాస్త్రవేత్తల సలహాలను, సూచనలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమమే ఇల్లు వ్యవసాయం. కార్యక్రమంలో ఇయ్యాల రైతు అంతరంగం శీర్షికన పాడి పరిశ్రమ నిర్వహణ గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా vankidi మండలం కమాన గ్రామానికి చెందిన ఉడుతల శంకర్తో ముచ్చట ఇంటారు. వాతావరణ సూచన తెలుసుకుందాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వాతావరణం చల్లగా ఉంది. గాలిలో తేమ శాతం యాభై రెండుగాను గాలి గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పదహారు డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు. రైతు అంతరంగంలో రైతులకు అవసరమైన శాస్త్రీయమైన ఖచ్చితమైన సమాచారాన్ని నిపుణులైన అధికారుల, శాస్త్రవేత్తల ముచ్చట్ల రూపంలోనే కాకుండా మేలైన దిగుబడులను సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను కూడా శ్రోతలకు అందజేస్తుంది ఇయ్యాల రైతు అంతరంగం శీర్షికన పాడి పరిశ్రమ నిర్వహణ గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా vankidi మండలం కమానా గ్రామానికి చెందిన ఉడతల శంకర్తో ముచ్చట ఇంటారు. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్.
ఉడతల శంకర్ అన్న, నీకు నమస్తే అన్న.
నమస్తే.
చెప్పన్నా, నీకు బర్రెలు ఎన్ని ఉంటాయి?
బారు ఇరవై ఉంటాయి సార్.
ఎన్నేళ్ళ నుంచి బర్రెలు పెంచుతున్నావు?
బాబా ఇరవై ఐదు సంవత్సరాలు.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి.
ఇదే దందా, పాలు, వ్యవసాయం.
ఎంత ఉంటాయి వ్యవసాయం?
వ్యవసాయం ఉంటుంది ఎనిమిది ఎకరాలు.
అంటే మీ తాతలు మీ మీ తండ్రి కూడా పెంచారా ఈ బర్రెలని?
ఆహా లేదు, నేనే సార్. వాళ్ళు ఈ గొర్రు మేకలు అప్పుడు పెంచిండ్రు. ఇక గొర్రు మేకలు పోయినాయి, వ్యవసాయాలు చేస్తుండే. ఇక నేను ఈ వ్యవసాయం చేసుకుంటే బర్రు పెంపు చేసిన.
మొదట్లో ఎన్ని బర్రెలతో చాలు చేసినావు?
ఒక బర్రె పది బర్రు డైలీ పాలిస్తే ఎప్పటికి
ఇరవై బర్రెలు ఉన్నాయి. ఎన్ని లీటర్ల పాలు అమ్ముతావు రోజు?
అమ్మితే ఒక నలభై నలభై ఐదు లీటర్ అమ్ముతా డైలీ.
ఏం లీటర్ ఉంది ఇప్పుడు?
ఫీవర్ పాలు ఎనభై రూపాయలు పడుతుంది సార్.
ఎక్కడ అమ్ముతావు? ఇళ్ళలోనా హోటళ్ళనా?
ఇళ్ళ ఇళ్ళనే వాడకాలే, మొత్తం వాడకాలే.
నువ్వే తిరిగి పోస్తావు ఇక?
మా కొడుకున్నాను నేను.
ఎన్ని గంటలకు లేచి పోయాలా మరి మీరు?
నాలుగు గంటలు లేవాలి సార్, పాలు పిండాలి.
పాలు పిండాలా? ఎన్ని లీటర్ల పాలు పిండుతారు ఇక?
పెడతాం ఇక ఒక ముప్పై లీటర్లు ఒరిజినల్ పాలు పెడతాం, ఓ పది లీటర్లు నీళ్ళు ఇస్తాం. ఇక ప్యూర్ పాలు కావాలంటే ఎనభై రూపాయలు, కొన్ని నీళ్ళు నీళ్ళు కలిపి అరవై రూపాయలు ఇట్లా అమ్ముతాం.
ఆహా.
ఇప్పుడు ఇద్దరు ఇద్దరు కొడుకులు, నేను పాలేరున్నాడు, ఈ నలుగురు పని చేయాలి. పది గంటల వరకు ఫ్రీ అవుతాం. పొద్దున్న నాలుగు గంటలు లేచాం అనుకో, తొమ్మిదికి పది దాకా వాంకిలు అమ్ముడుకుంటూ అమ్ముకుంటూ ఉంటాం ఇక వాంకిళ్ళని.
మొత్తం వాంకిడిలోనే. ఎన్ని ఇళ్ళు ఉంటాయి మొత్తం?
ఈ యాభై లీటర్ అమ్మాలంటే కనీసం ఇక లీటరు అర లీటర్ పట్టే వరకు ముప్పై నలభై ఏళ్ళు ఉంటాయి.
ఏం రకం బర్రెలు ఉన్నాయి మీ దగ్గర?
ఇక మొత్తం ఇక ఈ రకం ముర్ర రకం ఉన్నాయి కొన్ని, గవటి బర్రె ఉన్నాయి కొన్ని, ఇవి అవన్నీ మిక్స్ ఉన్నాయి.
లోకల్ బర్రెలు ఉన్నాయి ఏమన్నా?
ఆ లోకల్ బర్రె ఉన్నాయి కొన్ని,
ఎన్ని ఉన్నాయి లోకల్ బర్రెలు?
లోకల్ బర్రెలు ఒక ఐదారు ఉంటాయి. ఈ బర్రె ఐదారు ఉంటాయి.
ఫస్ట్ లోకల్ బర్రెతో చాలు చేసినాను.
ఆ లోకల్ బర్రెతో ఫస్ట్, మళ్ళీ ముర్రా బాలు మధ్యలో మధ్యలో కొన్నాం, జెర్సీ గొడ్లు కొన్నాం. ఈ జెర్సీ గొడ్లు మాయే రెండే ఉన్నాయి.
అవి ఉన్నాయి జెర్సీ గొడ్లు. ఎంత కొట్టు ఉంటుంది ముర్రా బర్రె?
ముర్రా బర్రె అబ్బా ఎనభై తొంభై తొంభై వేలు తెచ్చిన ఒక బర్రె అయితే ఇప్పుడు ఇంటికన్నా ఒకటి చంద్రపురం గట్ల
ఒకటి ఎక్కడికి తెచ్చినావు? అంటే ఎన్నిసార్లు ఈతింది ఈనింది అది?
అది మూడు ఇద్దరు ఉంటుంది.
ఉడితే ఎనభై తొంభై వేలు.
తొంభై ఐదు వేలు తెచ్చి పెట్టి తెచ్చినాం. పూటకు ఆరు లీటర్ ఇస్తుంది.
ఆరు లీటర్లు పూటకు, అంటే రోజుకు పన్నెండు లీటర్ల పాలు ఇస్తుంది.
పూటకు ఆరు ఇస్తుంది ఒకటి బర్రె.
మరి మీరు పొద్దున పూటనే పాలు అమ్ముతారు, మరి రాత్రి పూట పాలను ఏం చేస్తారు?
రాత్రి రాత్రి పాలు ఫ్రిడ్జ్లో పెడతాం, పొద్దున అమ్ముతాం. పాలు
మరి మీరు డైరీకి పోయారు కదా, విజయ డైరీకి అట్లా?
డైరీ కొడితే పడతలే కదా సార్, నలభై ఐదు ముప్పై ఐదు పడుతున్నాయి. అప్పుడు ఏం లాభం ఉండదు సేపు. ఇప్పుడు తవుడు ఎంత ఫస్ట్ ఎంత ఉండే పన్నెండు వందల క్వింటల్ ఉండే, ఇప్పుడు ఎంత ఇరవై నాలుగు వందలు ఇరవై ఐదు వందల క్వింటల్.
ఏమేమి మేత పెడతారు వీటికి?
ఇక పత్తి పిండి పెడతాము, ఈ తవుడు అరిగడ్డి
పొద్దున్న దాకా మేపినా కానీ రాత్రికి పెట్టాల్సిందేనా?
ఇక పెట్టవలసిందే రాత్రిగా పాలు. ఇక రాత్రి కూడా పెట్టబడుతుంది. పాలు ఇచ్చే బరకు ఖచ్చితంగా దాన పెట్టిన పడుతుంది.
పాలు వాళ్ళకి అవసరం లేదు.
ఇక పాలు బరక ఇక అన్నిటికి పెడితే తక్కువ.
ఈ ఆవు పాలు ఈ బర్రె పాలు రెండు కలిపి అమ్మేస్తారా, వేరే వేరే అమ్ముతారా?
మనకు ఖచ్చితంగా ఆగు పాలు కావాలన్నా ఆగు పాలు ఇస్తాము. ఇక ఆగుపాలు ఆదానాలకు బర్రె పాలు అవి మిక్స్ చేసి అమ్ముతాం, మిక్స్ చేసి అమ్ముతాం.
మిక్స్ చేసి అమ్ముతారు. ఈ లోకల్ బర్రె ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది మరి?
లోకల్ బర్రె కూడా ఇగో ఈ బిసులు బర్రె కూడా మూడు నాలుగు ఇస్తాయి సార్. ఈ లోకల్ బర్రె మంచి దాన పెట్టుకుంటే
ఇప్పుడు మీ దగ్గర బర్రెలు రెండు మూడు రకాల బర్రెలు ఉన్నాయి.
రెండు మూడు రకాల బర్రె ఉన్నాయి.
ఇవి ఈత ఈనాలంటే ఎన్ని రోజులకు ఒకసారి ఈత ఈతది?
ఏడాకోసారి ఇంతే సార్, మనకు పోతుండాలి అంతే. ఈనాక రెండు నెలలకి మళ్ళీ కడుతుంది బర్రె.
పోతుకూర ఉంటుందా మీ దగ్గర?
పోతుకురు అది కదా సార్, అదే
మరి అది అవుతుందా మీ?
ఆగుతుంది ఆగుతుంది.
రోజు ఏడ మేపాలా మరి మీరు?
ఇక ఇట్లా ఇక పొలాల పొన్న అట్లా ఇట్లా ఆగుట్ల పొన్న ఊరిలో పొన్న మేపరు అక్కడ ఇంటికాడ దానం పెట్టుడు.
ఇప్పుడంటే చేనులు పడిపోతున్నాయి,
అప్పుడు వర్షాకాలం అట్లే వాగుట్ల పొన్న ఊరిలో పొన్న రోళ్ళ పొన్న అట్లా తింపారు.
ఎండాకాలం
ఎండాకాలం ఇంకా ఇక ఇట్లా ఈ చేనుల పాడైన చేనుల పొన్న తిరిగి వస్తాయి.
మరి మీరు గడ్డి పెంచుకుని రాదా?
గడ్డి పెంచలేము సార్, ఇక గడ్డి ఒకటి పెంచలే.
పెంచుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది, పాలు ఎక్కువ వస్తాయి కదా. ఎండాకాలం పాలు తక్కిస్తాయి బర్రెలు కదా.
ఎండాకాలం బాగా ఇస్తే కానీ పెంపాలి కావాలి. రోడ్డుకు చేను ఉండాలి, మంచి కరెంట్ లేదు నిలిపి అంటారు. రోడ్డు చేను అనుకో రెండు ఎకరాలు ఇప్పుడు ఇది నాదే అది. ఇది కొంచెం పిచ్చింగ్ చేసి బోరు గీరు ఎత్తే కరెంట్ కాదు సప్లై కావాలి, అక్కడికి వెళ్ళి కరెంట్ రావాలి. అది కథ కథలు
పాలు వెండితే కొంతమంది వాతం అంటారు, ఇది నిజమా?
అది వాస్తవం సార్.
మీకు వచ్చింది ఎప్పుడైనా వాతం మరి?
నాకేం వాతం రాలే కానీ ఇప్పుడు ఈ ఆశలు పెట్టుకొని కూకోరాదు. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు పాలు పడుతుంది,
అంటే ఒక బర్రె పాలు విండాలంటే ఎంత టైం పడుతుంది? పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అర్ధ గంట?
పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు పడుతుంది. ఇప్పుడు పది బర్రె ఇస్తే అనుకో, ఇక మేము ముగ్గురు ఇద్దరు కొడుకులు నేను మనిషి మూడు బర్రె పెడతాం.
ఒక్కోసారి మీరు లేనప్పుడు ఒక బర్రె ఒక మనిషికే ఇస్తుంది, వేరే మనిషికి ఇది అట్లే, అప్పుడు ఏం చేస్తారు?
ఇక అప్పుడు ఎటు చేసినా రాత్రి నైట్ పూట రావాలి ఇంటికాడ, ఏ ఎటు పోయినా కానీ తిరిగి రావడుతుంది. ఉంటే కాదు ఏ రాత్రి అయినా కానీ ఇంటికి రాబడుతుంది. ఇక ఎమర్జెన్సీ పని ఉంటే అక్కడ పోతే కూడా కొన్ని
కొన్ని బర్రెలు లేగ దూడ చనిపోతే పాలు ఇయ్యయి, మరి అప్పుడు ఎట్లా చేస్తారు?
దానం పెడితే అలవాటు అవుతుంది. ఇప్పుడు నాలుగు బర్రెలు ఉన్నాయి, నాలుగు బర్రె దుడ్డు చచ్చిపోయి ఈ సంవత్సరం.
ఉమ్. ఉమ్.
నాలుగు బర్రెలు దానం పెడతాం, పొద్దు దానం పెడితే తట్టి పెడితే కదా పడతాయి పాలు చెప్తాయి.
ఉమ్. దూడకే నిడిచబెడతారు పాలు?
దూడకు ఒకసారి నిడతాం, మేత పట్టిరాక ఇక మేత పడితే వినుడే మొత్తం
నేను చూస్తున్నా ఈ బర్రెల అన్నిటికీ కొమ్ములు ఇట్లా అంకర్లు తిరిగి ఉన్నాయి. ఇవి కొట్టుకొని కొమ్ము కొమ్ము తట్టుకొని కొమ్ములు ఇరిగిపోవా?
ఇరిగిపోతాయి. ఇప్పుడు అట్లా కూడా పోతాయి.
ఇక బర్రె కోలుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. ఇక కొట్టుకుంటే ఎట్లా బర్రెలు ఏమన్నా?
టైం పడతావు, టైం పడతా పడితే కొట్టుకుంటే కొమ్మ పోతాయి, కొమ్ములు పోతాయి.
ఉమ్. మరి కొంతమంది అయితే వీటిని dairy ఫామ్లోనే ఉంచి అక్కడనే కూర్చున్న జాగాలనే పండబెట్టి ఉంచిన జాగాలనే మేపుతారు. మీరు అట్లా వేయలేకపోతున్నారా?
మేము అట్లా చేస్తలేము సార్. సిటీలో బాగా ఉన్నాయి అట్లా బాగా డైరీ చేసి మస్తు ఇంటికాని మేము మేపుతాం, దానం చేసి పెడితే. కానీ ఇక మేము ఇక పల్లెటూరు ఇంతవరకు ఎవరు చేయలేము.
పోతుకూరలు ఏం చేస్తారు మీరు పుట్టి?
పొత్తుకూర అమ్మేస్తాం.
ఎంత కొట్టవచ్చు ఒక పోతుకూర అందాదా?
చిన్న చిన్న ఇంటి కాసిన దుడ్డులు అమ్ముతాం కదా, కానీ దుడ్లకి ఎంత వస్తాయి సార్? ఏడు వేలు ఎనిమిది వేలు. ఇక మనకు బర్ర ఇంకొకటి ఉంచుకున్నాం అట్లా.
అది అవుతుందా? ఉరకదా? ఇట్లా మీద పడి పొడిచినట్టు ఏం చేయదు? అది అలవాటు అయింది సార్ వీటికి.
పొడవు ఏం చేయదు, ఏం చేయదు, అలవాటు అది ఏం చేయదు.
దానికి వేస్తారా పచ్చగడ్డ అట్లేమన్నా?
వేస్తాం వేస్తాం, దానికి కూడా పెడతాం దాన.
ఇంజక్షన్లు కానీ టీకాలు కానీ ఎప్పుడెప్పుడు ఇప్పిస్తారు?
టీకాలు ఇక ఆ డాక్టర్ వస్తాడు, సంవత్సరం ఒకసారి వస్తాడు. ఇక వేస్తారు టీకాలు అన్నీ వేస్తారు, పోతారు అంతే.
ఉమ్.
గవర్నమెంట్ డాక్టర్ వస్తాడు, సూదులు వేయాలి టీకాలు వేసుకోవాలి అంటాడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు టైంకి వచ్చారు ఈ మందులు ఉంటాయి, ఎక్కడెక్కడ వెళ్ళిపోతాయి. వాళ్ళు తొమ్మిది పది ఉంటాయా?
ఉమ్. ఉమ్.
ఏ తెత్తలేపోయి ఏరియాలు జబ్బు బాబులు వస్తాయి, ఏదో బేమారు వస్తాయి, గాలికుంటా వస్తాయి.
ఆ, పొదుగు గడ్డ కట్టినప్పుడు ఏం చేస్తారు?
డాక్టర్ తీసుకొస్తాము, మళ్ళీ అంబులెన్స్కి ఫోన్ చేస్తాం, వాళ్ళు వస్తారు.
ఉమ్. ఉమ్. మీరు ఆవులు వేస్తున్నారు, గేదెలు వేస్తున్నారు. ఈ ఆవుల లాభం లాభమా, ఈ గేదెల పాలతో లాభమా?
ఆవుల పాలు కూడా బాగా లాభం. ఒక్కొక్క బాగా ఆవు ఏడు లీటర్ పాలు ఇస్తుంది, పది లీటర్లు వస్తుంది. మంచి దానం పెట్టుడు కావాలి.
మరి అవి ఎక్కువ పెంచుకోలేకపోయినా మరి?
కానీ అవి ఇక అడిగి ఇటు గిట్ల బయటికి వెళ్ళాయి బర్ర తిరిగి అవి ఆగ ఇక ఇక అటు కట్టేసి వచ్చేవాడు ఎప్పుడు డైలీ ఆవులని.
ఉమ్. ఎప్పటి
ఈ బర్ర అంటే బయట తిరిగి వస్తాయి.
దినమంతా మేపుడేనా?
ఇక మేపుడే ఇక పాలేరు ఉంటాడు, ఇది వస్తాడు సాయంత్రం మేత వేసి జీతగా లక్ష ఇరవై సంవత్సరానికి ఎండాకాలం తీయాలి, బరం కట్టేస్తారు, పోతారు అంతే.
జీతగాడికి ఇస్తారా? ఏమి ఇస్తారు జీతగాడికి? ఎండకాలం తీయాలా?
పాలు పాలు మేము ఇంట్లో మిండుకున్నాడు.
కడుగుడు ఎట్లా కడుగుతారు మరి వీటిని?
ఇక కడుగు ఇంటికాడ ఉంటుంది, బోరు ఉంటుంది
పాల పొదుగు ఎట్లా కడుగుతారు మరి? ఇవి ఎక్కడంటే అక్కడ బురదల బొర్రుతాయి, పండుతాయి.
బోరుతో ఇక కడుక్కుంటాం ఇంటికాడనే. బోరు ఉన్నది పెట్టి కడుగుతాం.
ఉమ్.
ఎండాకాలం
ఎండాకాలము ఎక్కువ కడగాలేమో వీటిని. ఇంకా
ఎండాకాలం తక్కువనే, ఇప్పుడు వర్షాకాలమే కొంచెం ఆడ బురద బుర్ర కానీ ఎండాకాలం వస్తాయి.
ఎండాకాలం కడగాలంటే వేడికి తట్టుకోవు కదా ఇవి.
బాగా చూసి బాగా పంట పెట్టుకొస్తాం. సాయంత్రం నాలుగింటికి పంట సొర కొడితే ఆ పంట వెళ్తాయి.
ఎంటికలు మొత్తం తీసేస్తారు ఎండలోకి ఒకసారి.
తీసేస్తారు, తీసేసేటోడిగా ఉంటే ఉంటాయి కూడా.
ఉమ్.
పేర్ల మందు కొడతాము, పేర్ల మందు రాత్రి రాలిపోతాయి పేర్లు.
ఉహు.
ఇంటికెళ్ళి బాగా తీయం.
ప్రొద్దున పది కొట్టంగా ఇడుస్తారా?
పదింటికి వేస్తాం, పది తొమ్మిదిన్నర, మళ్ళీ ఆరింటి వరకు ఐదింటి వరకు ఇంటికి పోతాయి.
ఇక జీతాలు లేనని మీరు మేపుతారేమో.
ఆ జీతాలు ఏమో మేము మేపుకోకూడదు ఇక.
ఆయన కట్టేసి ఉంచలేదు కుదరదు ఇక.
ఉండడు కుదరదు ఇక.
పాలు మిగులుతాయి అట్లా ఎప్పుడన్నా మిగిలే మిగిలిన పాలు ఏం చేస్తారు ఇక?
మిగులుతాయి కదా, మిగిలిన పాలు మళ్ళీ పెరుగు పెట్టి అమ్ముతాం సార్. పెరుగు నెయ్యి, నెయ్యి వెయ్యి రూపాయల కిలో అమ్ముతాం.
అదే లాభం ఎక్కువ ఉండదా మరి ఇట్లా ఇండ్లలో అమ్మిన దానికంటే?
వాళ్ళు పెరుగు ఎక్కువ పోదు అమ్ముడు.
మీరు వ్యవసాయం చేస్తున్నారు, బర్రెలు వేస్తున్నారు, రెండుటకు లేదు ఎక్కువ లాభం అనిపిస్తుంది మీకు, మంచిగా అనిపిస్తుంది.
రెండు రకాల లాభం ఉంటుంది చేసుకుంటే. వ్యవసాయం కూడా లాభం ఉంటుంది, బర్రెల కూడా లాభం ఉంటుంది.
అంటే ఇట్లా రెండు రెండు పనులు చేస్తేనే బాగుంటుంది, ఒకటి ఏది ఏదైనా ఒకటి.
ఒక్కటి చేస్తే ఎక్కడ బతుకుతుంటుంది సార్.
ఉమ్.
ఇప్పుడు బర్రె దందా చేసుకుంటూ పోయినాం అనుకో, ఇప్పుడు పత్తి ఇప్పుడు వంద వంద గిట్ల పత్తి అయింది, వంద గిట్ల పత్తి ఆ వంద గిట్ల ఏడు లక్షలు అయితే ఫ్రీ ఉంటాయి మనకు.
ఉమ్. ఉమ్.
ఈ బద్ద ఇటు విని వెళ్ళిపోతాయి బర్రె విండి
ఆ, పెట్టుబడి మొత్తం బయటకు వచ్చేస్తుంది.
బయటకు వచ్చేస్తాయి,
పెట్టుబడి మన వేరే దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఈ పాలతోనే మనకు లాభం ఉంటుంది.
లాభం ఉంటుంది.
ఇరవై ఐదేళ్ళ నుంచి పాలు అమ్ముతున్నావు, మరి ఏమేమి సాధించినావు ఇప్పటిదాకా చెప్పు ఒకసారి.
మంచిగా సాధించిన కదా సార్.
చెప్పు ఒకసారి.
నేను పాలే రెండు సంవత్సరాలు ఉన్నా. పాలే నుండి మెల్లమెల్ల వ్యవసాయం చేసిన. వ్యవసాయం చేసి వ్యవసాయం చేసి వ్యవసాయంతో పత్తి పెట్టిన, పత్తి పెట్టి మళ్ళీ ఒక్కొక్క బర్రె చేసిన, కొనుక్కున్నా.
కొనుక్కున్నావా? వ్యవసాయం కొనుక్కున్నావు ఈ పాల మీదనే?
వాళ్ళ విన్న చేను నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఫస్ట్ కొన్న కౌలుకి ఇచ్చిన జీతాలను. ఇక అక్కడికి వెళ్ళి మెల్ల మెల్ల వ్యవసాయం చేయాలని రెండు ఎడ్లు కొని వ్యవసాయం చేసిన. వ్యవసాయం చేసినాక మళ్ళీ రెండు బర్రె కొను, ఒక బర్రె కొన్నాం. బర్రె బర్రె అట్లా చేసి బర్రె ఒక రెండు మూడు ఐదు రెండు మూడు ఆరు మళ్ళీ జీతానికి వ్యవసాయ జీతాలు పెట్టిన. బర్రె బర్రె కాసిన కొన్ని రోజులు రెండు సంవత్సరాలు నేను బర్రె కాస్తలేదు. రెండు సంవత్సరాలు అంతకుముందు బర్రె కాసిన, జీతాలు పెట్ట కూడా కాసిన నేను.
ఇల్లు కట్టినావా?
ఐదు నాలుగు ఆరు బిల్డింగ్ కట్టిన,
బిల్డింగ్ కట్టినావు, వ్యవసాయ భూమి కొన్నావు,
ఆ ఏడు ఎకరాలు భూమి కొన్నా, ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసిన, చదివించిన, జాబులు రాలేవు కానీ ఇద్దరు కొడుకులు పెళ్లి చేసిన.
చదివించిన పిల్లల్ని ఇంకా బాగానే సాధించిన పాల మీద కష్టపడ్డావు, కష్టపడడానికి ఫలితం కనబడుతున్నది, బాగుంది.
కనబడుతుంది.
ఎవరన్నా కొత్తగా ఇట్లనే గేదెలు పెంచాలనుకుంటే వాళ్ళు ఎన్ని బర్రెలతో చాలు చేస్తే మంచిగా ఉంటుంది?
ఇక ఒక్క రెండు మూడు బర్రెతో చేసుకోవాలి. ఇక మన కెపాసిటీని బట్టి చేసుకోబడుతుంది. ఇక కాదు మంచి.
ఒకటేసారి పది ఇరవై బర్రెలు కాదట. చాలా సంతోషంగా ఉన్నావా మరి?
ఇప్పుడు నాకు అది నోటిఫికేషన్ సార్. ఊరే నేను ఒక్కనే పాలమ్మటోని. నన్ను చూసి ఇప్పుడు మొత్తం బర్రెని తయారు అడుగు. నేను ఒక్కనే బర్రె పాలమ్మనంటే ఆ కాడికి వెళ్ళి ఇప్పుడు నా దాన్ని చూసి ఇరవై మంది తయారయ్యారు. మొత్తం ఊరే తయారయ్యారు. నేను ఒక్కటే ఫస్ట్ పాలమ్మనంటే ఎన్ని నాముడు పోతాయి సార్.
కానీ పాలు ఎన్ని నమ్ముడు పోతాయి,
వంద లీటర్ కూడా అమ్ముతాం అమ్ముతాం.
అమ్ముతాం. బాగుంది. ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు.
అయినా
చెప్పండి, మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
తొమ్మిది ఏడు సున్నా ఐదు మూడు సున్నా ఏడు తొమ్మిది నాలుగు మూడు.
తొమ్మిది ఏడు సున్నా ఐదు మూడు సున్నా ఏడు తొమ్మిది నాలుగు మూడు. Thank you అన్న.
Thank you.
ఇంతవరకు పాడి పరిశ్రమ నిర్వహణ గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం కమాన గ్రామానికి చెందిన ఉడుతల శంకర్తో ముచ్చటైనారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్. ఇప్పుడు ప్రసారమైన ఈ రైతు అంతరంగం కార్యక్రమం ప్రతి సోమవారం, గురువారం, శనివారం ప్రసారమవుతుంది. ఇయాల్టి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం. ఈ కార్యక్రమం ప్రతి ఆదివారం, సోమవారం, బుధవారం, శుక్రవారం ప్రసారమవుతుంది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.